నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై ఒక్క రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల ముప్పై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల మూడు వందల అరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట మూడు దినార్ల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఏడు దినార్ల నాలుగు వందల నలభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్భై ఒక దినారు ఎనిమిది వందల ఫిలుసు లక్ష రూపాయలకు మూడు వందల నలభై మూడు దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రూపాయల ముప్పై ఆరు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుటికి అరవై ఐదు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై ఒక్క రూపాయి ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్